Tirumala శ్రీవారిని తెలంగాణ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయాధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని తిరుమల పుణ్యక్షేత్రంలో దర్శించుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. ఆ సహకరించిన ఆలయ అధికారులకి ప్రత్యేక ధన్యవాదాలు. రెండు విషయాలు ఈ సందర్భంగా మీకు ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తా. ఇవాళ ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకు పోవాలంటే, అభివృద్ధి చెందాలంటే, సంక్షేమ రాజ్యంగా వర్ధిల్లాలంటే వెంకటేశ్వర స్వామి కృప తప్పకుండా ఉండాలి. రెండు రాష్ట్రాల మీద చల్లని చూపులు ఉండాలి. పాడి పంటలతోటి, పిల్లా పాపలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి రెండు రాష్ట్రాలు కూడా సంపూర్ణంగా వర్ధిల్లాలని స్వామివారిని వేడుకోవడం జరిగింది. అలానే మన పక్కనే ఉన్న దేశం బంగ్లాదేశ్లో చాలా మైనారిటీలు, ప్రత్యేకించి హిందువులు వివక్షకు గురవుతున్నారు. వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. ఆ విషయంలో చాలా మొత్తం హిందూ సమాజం అంతా కూడా చాలా బాధపడుతోంది. తప్పకుండా వెంకటేశ్వర స్వామి కృప కృప వలన వారు వారు కూడా సురక్షితంగా ఉండాలి. వారికి కూడా వారికి దక్కాల్సిన రాజ్యాంగపరంగా వారికి వారి దేశంలో వారికి దక్కాల్సిన హక్కుల కోసం కూడా మనమందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అట్లనే వెంకటేశ్వర స్వామి దయ దయ వలన ఈ విషమ పరిస్థితి నుంచి మనం గట్టెక్కుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై.